Hello all, నమస్తే, welcome to Oneindia Telugu. CLP నేత రేవంత్ రెడ్డి ఢిల్లీ పర్యటన ముగించుకుని ప్రత్యేక విమానంలో హైదరాబాద్ చేరుకున్నారు. ఈ సందర్భంగా బేగంపేట విమానాశ్రయంలో రేవంత్ రెడ్డికి పార్టీ నేతలు ఇంకా కార్యకర్తలు పెద్ద ఎత్తున తరలి వచ్చి ఘన స్వాగతం పలికారు. సీఎం సీఎం అంటూ నినాదాలు కూడా చేశారు. ఉన్నతాధికారులు ఇంకా పోలీసులు ఆయనకు గౌరవ వందనం చేశారు. రాష్ట్ర డీజీపీ రవిగుప్తా ఇంకా హైదరాబాద్ సిపి సందీప్ శాండిల్య వీరిద్దరూ రేవంత్ రెడ్డిని బేగంపేట విమానాశ్రయంలో కలిశారు. కాన్వాయ్ సిద్ధంగా ఉంచారు. అయితే రేవంత్ తన సొంత కారులోనే బయలుదేరి ఎల్లా హోటల్కు వెళ్లారు. రేవంత్ వెంట Congress పార్టీ సీనియర్ నేతలు దుద్దిళ్ల శ్రీధర్ బాబు, షబ్బీర్ అలీ, బలరాం నాయక్, సుదర్శన్ రెడ్డి తదితరులు కూడా ఉన్నారు. ఎల్లా హోటల్లో పార్టీ ఎమ్మెల్యేలతో రేవంత్ రెడ్డి భేటీ కానున్నారు. కాగా హైదరాబాద్ ఎల్బీ స్టేడియంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో గురువారం మధ్యాహ్నం 1:04 తెలంగాణ ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేయనున్నారు. Congress పార్టీ అగ్రనేతలతో పాటు పలు రాష్ట్రాల ముఖ్యమంత్రులు, నేతలు, తెలుగు రాష్ట్రాల సీఎం ఇంకా మాజీ సీఎంలు కూడా ఈ కార్యక్రమానికి హాజరు కావాలంటూ ఆహ్వానాలు కూడా పంపారు. రేవంత్తో పాటు పలువురు ఎమ్మెల్యేలు మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేసే అవకాశం కూడా ఉన్నట్లు తెలుస్తోంది. ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత Congress ఇచ్చిన గ్యారంటీలపై స్పందించే అవకాశం కూడా ఉంది. ఏ హామీని మొదట అమలు చేసేందుకు ఆదేశాలు జారీ చేస్తారనేది ఇప్పుడు ఉత్కంఠగా మారింది.